అదే గిరీష్ కూడా రామకృష్ణుని ఇదే అంటాడు. నేను తిట్లను నేను తిట్టాడు, తాగేస్తున్నాడు ఇంటికాడు, రామకృష్ణుడు ఒకసారి వెళ్తాడు. నేను తిట్టిన తిట్లన్నీ నువ్వు పడ్డావునన్నా, మళ్ళీ ఇవాళ వచ్చావంటాడు మా ఇంటికి. అంటే నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో చూడటానికి వచ్చాను.
మైక్ కనపడతలేదు.
నన్ను తిట్టినప్పుడు తిట్టినానని తెలియలేదు, ఇవాళ జ్ఞాపకం వచ్చేది సార్, అందుకు నేను దుఃఖపడుతున్నాను. ఇదే నాకు దుఃఖపడినా ఒకటి తెలిసింది నాకు, నువ్వు మాలాంటి వాడివి అనుకున్నాను. నేను నేను నోటికి వచ్చినట్టు తిరిగితే మళ్ళీ ఇవాళ వచ్చానని చూడటానికి ఎలా ఉన్నాను. మరి సామాన్య మానవులు రారు, అందరు వైరం పెట్టుకుంటారు. కొంతమందికి ఇది అలవాటు, ఎదుటి వాళ్ళని తిడతా ఉంటారు, వాళ్ళు తిడితే పడతా ఉంటారు. అది అలవాటు. కొంతమంది ఎదుటి వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు అన్నది పడదు, పడరు. అది ఒక అలవాటు, హ్యాబిట్. రామకృష్ణదేవ ఇక్కడ చెప్తాడు, now I understand you. నిన్నటి వరకు నువ్వు అర్థం కాలేదు, ఈ రోజున అర్థం అవుతున్నావు. ఏమని అర్థం అవుతున్నావు? You are that, really you are that, you are that indeed. Now I understand you. నువ్వు ఈ శరీరం కాదనే, నువ్వు మాలో ఒకడో కాదు కన్నా, you are entirely different, you are that. అంటే నువ్వు బ్రహ్మ పదార్థమే ఇలాగా ఈ రూపంలో వచ్చిందన్న సంగతి నిన్న నాకు అర్థం లేదు, ఈ రోజున అర్థమవుతుంది.